హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో నేను ఒక గుడ్ న్యూస్ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటి అంటే, మీరు ఆల్రెడీ తమ్ములేని చూశారు, మీకు అర్థమైపోయే ఉంటుంది. యూట్యూబ్ నుంచి గూగుల్ యాడ్సెన్స్ పిన్ అయితే వచ్చిందండి. అలానే యూట్యూబ్ నుంచి నాకైతే ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చింది అనేది కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేను ఇక్కడ కుకింగ్ చేస్తూనే యూట్యూబ్ పిన్ గురించి, పేమెంట్ గురించి అయితే చెప్తానండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. అంతకంటే ముందుగా నేను ఇక్కడైతే tomato rasam ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ కూడా చూసేద్దాం రండి. నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా టమాటా రసం పెట్టేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 3 టమాటాలు ఇలా వేసుకోవాలి. అలానే ఒక 3 గ్లాసులు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. 3 గ్లాసులనే కాదు, మీకు ఎంత రసం కావాలో దాన్ని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టమాటాలు వాటర్లో చక్కగా బాయిల్ అయిపోతూ ఉండాలి. టమాటాలు సగానికి పైగా మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసేయండి. చింతపండు వేసేసి ఇప్పుడు చింతపండు టమాటో కూడా చక్కగా మగ్గిపోయేంత వరకు బాయిల్ అవనివ్వాలి. అలానే ఇలా ఉడుకుతున్న టైంలో ఉప్పు కూడా వేసుకొని ఇక్కడ చక్కగా బాయిల్ అవుతూ ఉండేలాగా చూసుకోవాలండి. ఈ రసం రెసిపీకి మంటని హై ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసేయచ్చు. రసం మనకి పొంగుతున్నట్టు అనిపిస్తే కనుక మీడియం ఫ్లేమ్లో కానీ లేదా లో ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకొని కుక్ చేయొచ్చండి. ఇక్కడ టమాటోలు ఇంకొంచెం మెత్తబడడం కోసం నేను ఇక్కడ పప్పు గుత్తితో రుబ్బుతున్నాను. మీరైతే రౌండ్ గెరిటతో రుబ్బుకోవచ్చు, పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కూడా రుబ్బుకోవచ్చండి. టమాటోలు చింతపండు మనం ఇక్కడ ఒక పక్క బాయిల్ చేస్తున్నాం కదా, ఇంకొక బర్నల్ మీద తాలింపు పెట్టుకోవాలండి. ఈ తాలింపు వల్లనే మంచి రుచి వస్తుంది రసంకి. స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. అలానే స్పూన్నర కారం అయితే వేసుకోండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు. లేదు మాకు ఇంత కారం వద్దు అనుకుంటే తగ్గించుకోండి, ఇంకొంచెం కావాలంటే పెంచుకోండి. ఇప్పుడైతే మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి కలుపుతూ ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకండి, 1 మినిట్ చాలు. ఆ తర్వాత చిల్లులు గిన్నె తీసుకొని ఒక్కసారి యూట్యూబ్ పిన్ గురించి కూడా మాట్లాడేసుకుందాం. గూగుల్ యాడ్సెన్స్ నుంచి ఇలా పోస్ట్లో అయితే మనకి ఇంటికి పిన్ వస్తుందండి. ఈ లెటర్ మనకి రావాలంటే మనము అంటే మన ఛానల్ 4000 అవర్స్ అయితే కంప్లీట్ అయిపోయి ఉండాలండి. 3000 అవర్స్తో మనము మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి 4000 అవర్స్ వచ్చిన తర్వాత అప్లై చేసుకుంటే ఈ పిన్ అనేది మనకు వస్తుంది. ఈ పిన్ కూడా మనకి 10 రోజుల్లోపే వచ్చేస్తుందండి.
దీంట్లో 6 డిజిట్స్ పిన్ అయితే వస్తుంది ఈ లెటర్లో. ఈ పిన్ నెంబర్ని అయితే మనం ఎంటర్ చేస్తే అడ్రస్ వెరిఫికేషన్ అయితే అయిపోతుంది. ఇంకొక మెయిన్ థింగ్ నేను చెప్పడం మర్చిపోయాను. 4000 అవర్స్ రాగానే మనము ఈ పిన్కి ఎలిజిబుల్ అయితే కాదండి. 4000 అవర్స్ వచ్చిన తర్వాత మన యాడ్సెన్స్ అకౌంట్లో $10 అయిపోయి ఉండాలి. కంప్లీట్ అయిపోయిన తర్వాతే మనకి ఈ పిన్కి అప్లై చేసుకోవడానికి కుదురుతుంది. ఈ పిన్ మన ఇంటికి అయితే వస్తుంది. ఆ తర్వాత మనకి 1 మంత్లో $100 ఎప్పుడైతే అప్పుడు పేమెంట్ వస్తుంది. ఇక్కడ గూగుల్ పిన్ అయితే చూపించకూడదు కాబట్టి నేను ఇక్కడ చూపించట్లేదండి. ఒకవేళ మనకి $100 1 మంత్లో అవ్వకపోతే మనకి ఎప్పుడైతే $100 అవుతాయో అది 2 మంత్స్ అవ్వచ్చు, 3 మంత్స్ అవ్వచ్చు, ఇలా మనకి ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు మన అకౌంట్లోకి పేమెంట్ అయితే వస్తుంది. మధ్యలో మనం బ్యాంక్ అకౌంట్ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పిన్ లెటర్ మా ఇంటికి వచ్చి నాకైతే 1 మంత్ పైనే అయిందండి. ఇంకా పేమెంట్ విషయానికి వస్తే ఇంకా డాలర్స్ అయితే $100 అయితే కంప్లీట్ అవ్వలేదు, చాలా వరకు దగ్గరలో ఉన్నాను. నాకైతే ఫస్ట్ పేమెంట్ వచ్చిన వెంటనే డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా చిల్లులు గిన్నె అయితే పెట్టాను కదా, చిల్లులు గిన్నెలో మనం ఈ చారునైతే పోసుకోవాలి. ఇలా చేసినట్లయితే టమాటో తొక్కలు అనేవి ఏమాత్రం కూడా మనకి చారులో అయితే యాడ్ అవ్వకుండా ఉంటాయండి. ఆ తర్వాత మనం ఇక్కడ ఒక 2 నిమిషాల వరకు చక్కగా చారునైతే మరగనివ్వాలి. ఇంతేనండి, ఎంతో రుచిగా సింపుల్గా టమాటో రసం ప్రిపేర్ అయిపోయింది. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.